పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Hi friends, ప్రస్తుతం మనం మంచిర్యాల నడిబొడ్డున ఉన్నటువంటి వసుధ సూపర్ స్పెషాలిటీ ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ మరి మంచిర్యాల జిల్లాలో మొదటిసారిగా urology విభాగం అనేది ఏర్పాటు చేసినట్టు తెలిసింది. అది వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర మనం డాక్టర్ రేవంత్ వర్మ గారి దగ్గర ఉన్నాము, జనరల్ సర్జరీ యూరాలజీలో. మరి లోపలికెళ్ళి మనము పూర్తి వివరాలు తెలుసుకుందాం. కమాన్ డాక్టర్ గారు, గుడ్ మార్నింగ్.
Good morning.
బాగున్నారా?
బాగున్నాను.
చాలా సంతోషం. మా మంచిర్యాల పట్టణంలో మరి ఒక urology విభాగం ఇంతవరకు లేదు. మీరు రావటము మంచిర్యాల ప్రజలకు, చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా చాలా శుభసూచకం. సార్, మీ ప్రస్థానం ఎక్కడ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాది ప్రాపర్ ఖమ్మం అండి. ప్రాపర్ ఖమ్మం పక్కన విలేజ్లో, ఊరి పేరు రఘునాథపాలెం. నేను చదివింది ఎంబీబీఎస్ ఏమో కాకతీయ మెడికల్ కాలేజ్ వరంగల్. తర్వాత పీజీ కామినేని మెడికల్ కాలేజ్ చేశాను నార్కెట్పల్లి.
అచ్చా, ఓకే,
తర్వాత urology ఏమో కామినేని ఎల్బీ నగర్లో చేశాను, కామినేని హాస్పిటల్ ఎల్బీ నగర్లో.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే సార్, మరి చాలా మందిలో ఒక అనుమానాలు నాకు కూడా ఉన్నాయి. urology అంటే ఏంటిది అసలు? యూరాలజీకి ఏ సమస్యలతోనే సాధారణంగా మీ దగ్గర పేషెంట్స్ వస్తుంటారు?
జనరల్ urology అంటే urology అని ఆండ్రాలజీ అంటాం. అది అంటే urology అంటే కిడ్నీస్, మూత్రం సంచి, ఇంకా పైప్ అంటారు. kidney నుంచి బ్లాడర్కి వచ్చే పైప్ అంటారు, యూరేటర్ అంటారు.
అచ్చా.
ఇది అంటే ఇది సిస్టమ్. తర్వాత మూత్రం వచ్చే దారి, బయటకు వచ్చే దారి. జనరల్గా అయితే మామూలుగా ఫీమేల్స్లో ఎక్కువ ఏమి ఉండదు, కానీ మేల్స్లో మాత్రం పురుషాంగాలకు సంబంధించిన సమస్యలు కూడా మేము చూస్తాం.
అచ్చా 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 అచ్చా.
అంటే kidney లో రాళ్ళు కానీ, బ్లాడర్లో రాళ్ళు, లేకపోతే మూత్రం సంచి వచ్చే సమస్యలు, అంటే వీటికి దేనికైనా క్యాన్సర్ సమస్యలు కానీ, ఇవన్నీ మేము చూస్తాము.
అచ్చా. అచ్చా అచ్చా. అంటే దీనికి సంబంధించిన పరీక్షలు కూడా మీరు నిర్వహిస్తారు?
ఇక్కడ నిర్వహిస్తాము.
అచ్చా అచ్చా అచ్చా. అంటే చాలా మందిలో అపోహలు ఉన్నాయండి కొన్ని, అంటే అనుమానాలు, అపోహలు కాదు. ఇప్పుడు urology అంటే కిడ్నీలకు సంబంధించిన సమస్యలు చూస్తారు అంటారు.
ఓకే,
మరి nephrology కూడా కిడ్నీలకు సంబంధించిన సమస్యలు చూస్తా అంటారు కదా.
అవును.
మరి దానికి దీనికి రెండింటికి వ్యత్యాసం ఏంటంటే?
అంటే జనరల్గా nephrology అనేది డిఎం, nephrology డిఎం, urology అనేది ఎంసీహెచ్ కానీ డిఎన్పి కానీ. బేసికల్ urology అంటే సర్జికల్ ప్రొసీజర్స్, మనం సర్జరీ చేయడం.
అచ్చా, ఆహా.
అంటే మేము ఫస్ట్ జనరల్ సర్జరీ అయిపోయినాక మనం urology చేస్తాం. కాబట్టి మనం ఎనీథింగ్ రిలేటివ్ సర్జరీ, మనం సర్జరీ చేయడం, ఆపరేషన్ చేయడం, ఎండోస్కోపీ చేయడం, ఇవన్నీ urologist చేస్తారు.
అచ్చా.
జనరల్ nephrologist వాళ్ళు మెడికేషన్స్ రాస్తారు, ప్లస్ డయాలసిస్, అంటే డయాలసిస్ చేయడం, ప్రక్రియ చేయడం, ఇంకేదైనా kidney ఫెయిల్ అయిన పేషెంట్స్ని చూసుకోవడం, లైక్ అంటే వాళ్ళని అంటే ఎందుకు kidney ఫెయిల్ అయింది, వాటికి కారణాలు చూసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ వాళ్ళు ఇస్తారు.
అంటే ఇప్పుడు మామూలుగా చెప్పుకోవాలంటే nephrology అంటే మన ఎండి లాగా urology అంటే సర్జన్ లాగా.
ఐఎండి సర్జన్ లాగా. ఇంకోటి ఏంటంటే మన మెయిన్ మనం kidney సమస్యలు వింటూ ఉంటాం ఊర్లలో. kidney సమస్యలు అంటే kidney రాళ్ళు వేరే, అంటే kidney రాళ్ళు అంటే kidney సమస్య, kidney ఫెయిల్ అవ్వకుండా రాళ్ళు ఉండటం వేరే సమస్య. ఎగ్జాంపుల్ మన kidney ఫెయిల్ అంటే మొహం వాచిపోయి, కాళ్ళు వాచిపోయి, మొహం అంతా బ్లాక్ అయిపోయి ఉంటారు.
అచ్చా అచ్చా.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి డయాలసిస్ అవసరం. అలాంటి వాళ్ళకి మనం nephrologist చూస్తారు.
అచ్చా అచ్చా.
ఒకవేళ అంటే nephrologist చూసుకొని ఒకవేళ అది కారణాలు అంటే షుగర్, బీపీ కాకుండా రాళ్ళ వల్ల అయితే మనం ట్రీట్మెంట్ చేస్తాం. అంటే రాళ్ళు రిమూవ్ చేస్తే క్రియాటిన్ తగ్గడం అట్లాంటివి ఉంటాయి.
అచ్చా.
జనరల్గా క్రియాటిన్ అనేది మామూలుగా కిడ్నీస్ మంచిగా పనిచేస్తుంటే అది తక్కువ ఉంటుంది. జనరల్గా 1.5 కన్నా తక్కువ ఉండాలి.
అచ్చా అచ్చా అచ్చా.
అంతకన్నా ఎక్కువ ఉందంటే మనం చూసుకోవాలి ఎందుకు పెరిగింది ఏంటి అనేది.
అసలు కిడ్నీలో రాళ్ళు ఎందుకు ఏర్పడతాయి సార్?
అంటే చాలా కారణాలు ఉంటాయండి. మెయిన్ అయితే జెనెటిక్ కారణాలు ఉండొచ్చు. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆ ఎండ అంటే వేడి వల్ల, తక్కువ వాటర్ తీసుకోవడం, ఇంకోటి చికెన్ మటన్ కొంచెం ఎక్కువ తిన్నా కానీ, ఇంకా యూరిక్ యాసిడ్ సంబంధించిన అంటే ఎక్కువ తింటాం కానీ, అంటే యూరిక్ యాసిడ్ సమస్యలు ఉన్నా కానీ, లేకపోతే మామూలుగా కొంతమందిలో కొంచెం హార్మోన్ సమస్యలు ఉంటాయి.
అచ్చా. అచ్చా.
హార్మోన్ లైక్ ఎంజైమ్ సమస్యలు ఉంటాయి కొన్ని, వాటి వల్ల రాళ్ళు తయారవడం ఇవన్నీ చూసుకోవాలి.
అచ్చా అచ్చా.
లేదా మూత్రం వచ్చేది దారి ఏదన్నా సన్నగా అవ్వడం, ఏదైనా లోపాలు ఉంటాం, వాటిలో రాళ్ళు తయారే అవకాశం ఉంటుంది.
అచ్చా. ఇప్పుడు ఈ రాళ్లను ఏ పద్ధతిలో మీరు ఎన్ని రకాల పద్ధతుల్లో రిమూవ్ చేస్తారండి?
అంటే మనకి చాలా ప్రొసీజర్స్ ఉంటాయండి. మెయిన్ అయితే మనకి ఎండోస్కోపీ ప్రొసీజర్స్ అంటాం. ఎండోస్కోపీ అంటే మూత్రం నాళంలో నుంచి మన సన్న అంటే పైప్ లాగా ఉంటుంది, దాంతో మనం బ్లాస్టింగ్ చేసుకోవచ్చు.
పైప్ వేస్తారు. ఒకటి.
అది మనం అంటే దాన్ని మనం కింద నుంచి మామూలుగా న్యాచురల్ వచ్చే దారిలో వేస్తే దాన్ని యూఆర్ఎస్ఎల్ అంటాం. ఒకవేళ పైప్లో ఉంటే, కిడ్నీలో ఉందనుకోండి, మనం కిడ్నీలో ఉంటే కింద నుంచి చేసుకోవచ్చు, లేదా మనం సైడ్ నుంచి ఒక చిన్న హోల్ లాగా చేసి సైడ్ నుంచి తీయవచ్చు.
అచ్చా. అచ్చా అచ్చా అచ్చా.
దాన్ని మనం పీసీఎన్ఎల్ అంటాము. ఇప్పుడు కొత్తగా మనం ఆర్ఐఆర్ఎస్ అని ప్రొసీజర్ చేస్తాం. ఆర్ఐఆర్ఎస్ అంటే మనం కింద నుంచి మూత్రంపై దారిలో నుంచి kidney స్టోన్స్కి మామూలుగా అది ఫ్లెక్సిబుల్ స్కోప్ అంటారు. ఆ స్కోప్ అటు ఇటు మనం అటు ఇటు తిప్పుకోవచ్చు.
అచ్చా.
దాంతో మనం లేజర్తో బ్లాస్టింగ్ చేసుకోవచ్చు. అంటే మనం ఎక్కడ షో ఉందో మనం బ్లాస్టింగ్ లేజర్తో చేసుకోవచ్చు, మామూలుగా బ్లాస్టింగ్ అంటాం, ఆ బ్లాస్టింగ్ కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు మన ఆసుపత్రిలో మరి laser ట్రీట్మెంట్ ఉందా?
మన హాస్పిటల్లో Laser ఉంది, మామూలుగా బ్లాస్టింగ్ ఉంది. అంటే మనం ఇక్కడైతే అన్నీ చేస్తున్నాం.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు కిడ్నీలో స్టోన్స్ రావటం వల్ల ఏ స్థాయి వరకు వస్తే చాలా ప్రమాదకరంగా మనం భావించవచ్చు?
అంటే అట్లా సైజ్ బట్టి ఏముండదు. ఎందుకంటే కొంతమందికి అంటే మామూలు చిన్న రాయి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, ఒక 3 mm రాయితో kidney ఫెయిల్ అయిన పేషెంట్స్ కూడా ఉన్నారు.
అలాగా.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ kidney ఉంటుంది, కిందకు వచ్చే పైప్ వస్తుంది, తర్వాత మూత్రం సంచిలోకి ఓపెన్ అయిపోతుంది.
అచ్చా. అవును.
ఇప్పుడు ఏమైతుంది, ఆ వచ్చే దారిలో అడ్డుపడితే పైన kidney మీద ప్రెషర్ పడిపోయి kidney మీద మెల్లమెల్లగా వాపు వస్తుంది. ఆ అంటే స్టార్టింగ్ మనకి కొన్ని రోజులు పెయిన్ వస్తుంది, తర్వాత పెయిన్ రాదు ఇంకా.
అచ్చా
తర్వాత kidney వాపు అంతే మెల్లమెల్ల పెరిగి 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 kidney మొత్తం పల్చగా అయిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే kidney ఫంక్షన్ వెళ్ళిపోతుంది మొత్తానికి.
అచ్చా అచ్చా.
అంటే మనం స్టోన్ సైజ్ బట్టి మనం చూసుకోవద్దు.
ఓకే సార్, అసలు kidney ఫెయిల్యూర్ అంటే ఏంటంటే అసలు చాలా మంది అంటారు kidney సైజ్ తగ్గింది, kidney ఫెయిల్ అయిపోయింది అంటారు కదా, ఎందువల్ల అటువంటి పరిస్థితులు వస్తాయి?
అవును అవును. అంటే జనరల్గా అయితే అంటే మోస్ట్ కామన్ ఇండియాలో అంటే షుగర్ వల్ల వస్తుంది. షుగర్ అంటే షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల కిడ్నీస్ అనేవి మెల్లమెల్లగా అది డ్యామేజ్ అయిపోతుంటాయి.
ఓకే, బీపీ వల్ల కూడా ప్రాబ్లం వస్తుందా?
ప్లస్ బీపీ వల్ల, ఆ బీపీ ఎక్కువ వస్తుంది.
అచ్చా.
ఇంకా ఇది కాకుండా అంటే వేరే కారణాలు అంటే ఇక అంటే రెండు పక్కల స్టోన్స్ రావడం వల్ల ఫెయిల్ అవుతుంది. అంటే ఒక పక్క స్టోన్తో కిడ్నీస్ ఒకటి ఫెయిల్ అవుతుంది, కానీ ఇంకో kidney వల్ల అంటే బాడీ మంచిగానే ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
కానీ రెండు పక్కల వస్తే మాత్రం ప్రాబ్లం అవుతుంది.
అచ్చా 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 అచ్చా. ఓకే, చాలా మంచి విషయాలు చెప్పారు సార్.
ఓకే.
అయితే ఇప్పుడు మన స్త్రీలలో ప్లస్ పురుషులలో వీళ్ళిద్దరి మధ్యలో urology సమస్యలు ఏ రకంగా ఉంటాయి సార్?
అంటే జనరల్గా ఇప్పుడు kidney లో రాళ్ళు, మూత్రం సంచి రాళ్ళు వరకు కామన్గా ఉంటాయి. కానీ ఫీమేల్స్లో ఏంటంటే అంటే ఎక్స్ట్రా అంటే అంటే మామూలుగా మగవాళ్ళు అంటే పురుషాంగం సంబంధించిన సమస్యలు మనం ట్రీట్మెంట్ చేస్తాం.
అవును.
కానీ ఫీమేల్స్లో ఏంటంటే మామూలుగా తుమ్మితే దగ్గితే యూరిన్ లీక్ అవ్వడం ఇట్లాంటివి కొంతమందికి ఉంటాయి. లైక్ అంటే సర్జరీ తర్వాత గర్భసంచి అంటే తీసినప్పుడు కానీ, లేదా దానివల్ల అంటే గర్భసంచి కిందికి జారటం కానీ వచ్చినప్పుడు ఏమైందంటే దానివల్ల మూత్రం సంచి కిందికి జారినట్టు అవుతుంది.
అచ్చా అచ్చా అచ్చా.
దానివల్ల ఏంటంటే వాళ్ళు తుమ్మినప్పుడు దగ్గినప్పుడు మూత్రం లీక్ అవ్వడం ఇట్లాంటివి ఉంటాయి. అట్లాంటి అంటే అది ఓన్లీ అంటే అది సేమ్ మగవాళ్ళు రావచ్చు, కానీ ఫీమేల్స్లో వచ్చే అవకాశం ఉంటుంది.
అవును, వీళ్ళకి చికిత్స విధానం ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు మగవాళ్ళకంటే సంథింగ్ ఏదో ట్యూబ్స్ పంపించి చేయగలుగుతాం, మళ్ళీ యూటరస్ అనేది
అవును అవును. లేదు, అంటే మనకి ఎట్లుంటుంది అంటే ఫీమేల్స్లో మేల్స్లో సేమ్ ఉంటుంది. అంటే లోపల లోపల అంటే మూత్రం సంచి నుంచి పైన సేమ్ ఉంటుంది. కానీ మూత్రం వచ్చే బయట మనం యూరెత్రా అంటాం.
అవును.
యురెత్రా, ఆ యురెత్రా అనేది ఫీమేల్స్లో అంటే ఆ లేడీస్లో 4 సెంటీమీటర్స్ ఉంటుంది, అంటే కొంచెం చిన్నగా ఉంటుంది.
అచ్చా.
మేల్స్లో మాత్రం పొడుగు ఉంటుంది.
అచ్చా అచ్చా. యా.
పురుషాంగం ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ ఒక 25 వరకు ఉంటుంది సెంటీమీటర్ల వరకు.
అవునవును. అచ్చా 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 అచ్చా.
అదొకటే తేడా, అంటే దారి ఒకటే తేడా, మిగతా లోపలంతా సేమ్ ఉంటుంది.
అంటే చికిత్స విధానంలో పెద్ద మార్పు ఏమి ఉండదు.
చికిత్స విధానంలో సేమ్ మార్పు ఏమి ఉండదు.
అచ్చా అచ్చా అచ్చా.
సమస్యలు మాత్రం ఫీమేల్స్లో కొంచెం మూత్రం లీక్ అవ్వడం ఈ కొంచెం ఎక్కువ అవకాశం.
అచ్చా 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 అచ్చా.
అంటే మేల్స్లో ఎక్కువ ప్రోస్టేట్ అంటుంది. మేల్స్లో మూత్రం వచ్చే దారి దగ్గర ఉంటుంది, మూత్రం బ్లాడర్ నుంచి బయటకు వచ్చే దారి దగ్గర ఉంటుంది.
అవును.
అది ఉండడం వల్ల అంటే మేల్స్లో కొంచెం ఎక్కువ యురెత్రా ఉంటుంది కాబట్టి కొంచెం లీక్ అవ్వడం ఏం చాలా తక్కువ.
ఓకే అండి, చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you very much.
Thank you.
Please like, share and subscribe.